హాయ్ అండి, welcome to Vantala Express. ఈరోజు నేను చెప్పే రెసిపీ ఏంటంటే విటమిన్ idli అనమాట. కొత్తగా అనిపిస్తుంది కదా! సో నేను కూడా ఫస్ట్ విన్నప్పుడు నాకు కూడా కొత్తగా అనిపించిందండి. విటమిన్ idli ఏంటా అనుకున్నాను. యాక్చువల్గా ఇవి రావులపాలెం సైడ్లో ఏంటంటే మనకి హోటల్స్లో పెడతారనమాట ఈ వెరైటీ విటమిన్ idli అని చెప్పేసి. నేను ఫస్ట్ టైం ఈ ఫుడ్ బ్లాగ్స్ చేస్తారు కదా, సో వాళ్ళ దాంట్లో చూసి ఆ విటమిన్ idli అని కూడా ఒకటి ఉంటుందా అని అనుకున్నానండి. తర్వాత ఈ చేసే ప్రాసెస్ అవన్నీ తెలిసిన తర్వాత నాకే ఒకసారి చేయాలనిపించింది. సో అందుకని ఆ రెసిపీ అనేది నేను ఇందులో పోస్ట్ చేస్తున్నాను. దీంట్లో ఏంటంటే మనం రాగులు అవన్నీ వాడతాం అనమాట. సో అందుకని చెప్పేసి దీనికి విటమిన్ idli అని పేరు పెట్టారండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నవాడికి ఇడ్లీస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అలాంటప్పుడు వాడికి idli పెట్టినప్పుడు అయితే వాళ్ళు చాలా సరదా పడ్డాడు. కొంచెం కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదా, సో వాడు ఇష్టంగా తిన్నాడండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ఏంటంటే మనం 1 కప్ వరకు రాగుల్ని తీసుకోవాలండి. సో దాంతోపాటు సేమ్ క్వాంటిటీలోని మినపప్పును కూడా తీసుకోవాలి. సో ఈ రెండింటిని ఏంటంటే మనం ఓవర్ నైట్ నానబెట్టచ్చు, లేకపోతే ఒక 10 అవర్స్ వరకు నానబెట్టాలి. సో రెండు నానిపోయిన తర్వాత వీటిని మనం ఏంటంటే రుబ్బుకోవాలన్నమాట. సో గ్రైండర్ తీసేసుకొని గ్రైండర్లోని మనం రుబ్బేసుకోవాలి. సో ఏంటంటే ఇవి రుబ్బుతున్నప్పుడు రాగులు అనేవి కొంచెం నలగడానికి టైం పడుతుందండి. సో అందుకని కొంచెం ఎక్కువసేపు పడుతుంది నలగడానికి. సో వీటిని నలుగుతుంది అనమాట. ఇవి నలిగేలోపు మనం ఏం చేయాలంటే idli రవ్వ ఉంటుంది కదా, idli రవ్వ నానబెట్టుకోవాలి. సో మనం రాగులు 1 కప్పు, మినప్పప్పు 1 కప్పు అంటే 2 కప్పులు తీసుకున్నాం కదా. సో దానికి డబల్ క్వాంటిటీలో idli రవ్వ నానబెట్టుకోవాలి, అంటే 4 కప్స్ వరకు నానబెట్టుకోవాలి. దాంతోపాటు ఏంటంటే 2 బీట్రూట్స్ ఏంటంటే ఈ విధంగా తరుగులా చేసేసి 1 కప్ వరకు తీసుకోవాలి. సో దాన్ని కూడా మనం ఏంటంటే రెడీగా పెట్టుకోవాలన్నమాట. కాకపోతే బీట్రూట్ అనేది మనం వేడి నీళ్ళలో కడిగేసి పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే కొంచెం మందు వాసనలో వస్తుంది కదా, వాసనతో పోవాలంటే వేడి నీళ్ళలోని మనం దాన్ని కడిగేసి పెట్టుకోవాలి బీట్రూట్ తరుగు. సో 2 బీట్రూట్స్ని తరుగులా చేసేసుకోవాలి, లేదా 1 కప్ వరకు బీట్రూట్ తరుగు తీసుకోవాలి. సో దాన్ని బాగా కడిగేసి ఇప్పుడు ఈ విధంగా నలుగుతున్నప్పుడే అంటే రాగులు మినపప్పు కొంచెం బాగా నలిగిపోయిన తర్వాత ఈ బీట్రూట్ కూడా దాంట్లో వేసేయాలి. ఈ బీట్రూట్ వేసినప్పుడు నేను సాల్ట్ కూడా ఎప్పుడు నేను పిండి రుబ్బినప్పుడు వేసేస్తానండి. ఇడ్లీకైనా దోశకైనా రుబ్బుతున్నప్పుడే సాల్ట్ వేసేస్తాను. సో సాల్ట్ కూడా యాడ్ చేసేయాలి, ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ యాడ్ చేసేసి బాగా నలగాలన్నమాట. ఎక్కడ ఎక్కడ మనకి బీట్రూట్ కానీ ఏది తగలకుండా చూసుకోవాలి. సో బాగా నలిగిపోయిందో తీసేసి ఇప్పుడు ఆల్రెడీ idli రవ్వని మనం నానబెట్టుకున్నాం కదా, సో idli రవ్వలో వాటర్ అంతా పిండేసి మనం దీంట్లో కలిపేయాలి. మన నార్మల్ ఇడ్లీస్కి ఏ విధంగా idli రవ్వను కలుపుతాం ఆ విధంగానే మొత్తం వాటర్ అంతా పిండేసి కలిపేయాలి. కలిపేసిన తర్వాత దీన్ని మనం మూత పెట్టేసి ఒక 4 అవర్స్ పాటు ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. 4 అవర్స్ తర్వాత మనకి పిండి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఇడ్లీలు పెట్టేసుకోవడమే. దీంట్లో మనం ఏంటంటే రాగులు మినప్పప్పు అన్ని వాడాం కదండి, దీంట్లో పాటు బీట్రూట్ కూడా వాడాం కదా. సో అందుకని చెప్పేసి దీనికి విటమిన్ idli అని పేరు అనమాట. కానీ చాలా బాగుంటాయండి, చూడడానికి కూడా మంచి కలర్లో వస్తాయి. మనకి టేస్ట్ కూడా ఏంటంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంటే రెగ్యులర్గా ఎప్పుడు తినే ఇడ్లీల కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా వెరైటీ ఇడ్లీలు చేసి పెడితే పిల్లలకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తినడానికి ఇష్టపడతారు. సో మనం ఇంతే కాకుండా idli మాత్రమే కాకుండా పిండితోని మనం చిన్న పొంగరాల్లా కూడా వేసుకోవచ్చు అనమాట.
పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి పొంగరంలో వేసేసుకుని దాని మీద ఉల్లిపాయలు, క్యారెట్ తరుగు వేసేసుకుని ఆ విధంగా కూడా తినచ్చు. సో రెండు రకాలుగా కూడా ఈ పిండిని మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇడ్లీలు పెట్టేసి మనం ఒక 20-25 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇడ్లీలు మనకి ఏ విధంగా ఇడ్లీలు ఉడికితే ఆ విధంగా ఉడికిపోతాయి అనమాట. సో వీటిని వేడి వేడిగా కొబ్బరి చట్నీతో కానీ idli పొడితో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. తప్పకుండా అప్పుడప్పుడు ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా రెగ్యులర్గా తినే ఇడ్లీలా అని అనిపించకుండా వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. మనం కూడా రకరకాలుగా చేసి పెట్టినట్టు మనకు కూడా అనిపిస్తుంది అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel అండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching. And ఈ ఇడ్లీస్ ఏంటంటే కొబ్బరి చట్నీ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటాయండి. పైన నెయ్యి వేసేసుకొని ఏదైనా పొడిలోని కారపొడిలో నెయ్యి వేసుకొని idli మీద కూడా నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.